ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మాజీ మంత్రి హరీష్ రావుకు ప్రమాదం, తీవ్ర ఆందోళనలో కేసీఆర్. లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వివరాలు అనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. మనం ఎలాంటి ప్రమాదం జరగబోతుంది ఏంటనే చూద్దామండి. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుటుంబంలో గొడవలు మొదలయ్యాయని, త్వరలోనే కేటీఆర్ హరీష్ రావు జైలుకు వెళ్లడం ఖాయమని చెప్పేసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక అమృత టెండర్ల విషయంలో భారీ అవినీతి జరిగిందంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన ఆరోపణలపై స్పందించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి మేరకు కీలక వ్యాఖ్యలు చేశారు. అవినీతి జరిగినట్లు ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని ప్రశ్నించారు మంత్రి. ఉంటే కేటీఆర్ బయటపెట్టాలని డిమాండ్ చేశారు. కేంద్రం నుంచి ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు మంజూరు అయినట్లు ఆధారాలు తీసుకొస్తే తామంతా దేనికైనా సిద్ధమని కోమటిరెడ్డి సవాల్ విసిరారు. పదేళ్లుగా మంత్రిగా పనిచేసిన కేటీఆర్ ఆలోచించి మాట్లాడాలని, చిన్నపిల్లల మాట్లాడొద్దని హితవు పలికారు. మొత్తానికి ఈ రకంగా చూసుకున్నట్లయితే ఆ ప్రమాదం ఏం కొంచెం ఉంది, ఇక జైలుకు వెళ్తారని చెప్పేసి గొడవలు జరుగుతున్నాయని చెప్పేసి అనడం, రాష్ట్రంలో కాంగ్రెస్ సంబంధించి ఈ రకంగా నిజంగానే జరుగుతున్నాయా అనే వాదన ఉంది. ఇక బీఆర్ఎస్ తరపు నుండి ఏదైతే అవినీతి జరిగిందని చెప్పేసి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ రకంగా మాట్లాడుతున్నారని చెప్పేసి, సో మొత్తానికైతే హాట్ టాపిక్గా మారింది అంటున్నారు రాజకీయ నిపుణులు. ఏం జరగబోతుందో వెయిట్ చేయాల్సిందని.